Audio Jungle. Audio Jungle.
భూముల రిజిస్ట్రేషన్ ధరలను పెంచేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం శోచనీయమని రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంకటేష్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ రంగాన్ని పూర్తిగా నాశనం చేసేందుకు పూనుకుందని వెల్లడించారు. అలాగే గత ప్రభుత్వం ఏనాడు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని పట్టించుకోలేదని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భూముల ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం వల్ల పేద ప్రజలు భూములు కొనేందుకు ఆసక్తి చూపరని వెల్లడించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా ఏకమై ఉద్యమం చేయాలన్నారు.
యూనియన్కి వెళ్ళి సరే నీవు నేను మనం ఏదైతే కమిటీ ప్రతి ఒక్కటి నారాయణపేట కానీ మక్తల్ కానీ దేవరకద్ర కానీ ఇప్పుడు మామనార్ కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్గా వచ్చిన వాడికి దాంతో మన కమిటీ వాళ్ళ కాడికి ఎవరైనా చేసుకున్నా సరే మొత్తానికి వెహికల్స్ పెట్టి మన ఇంకోటి మన మామనార్ కాడికి ఇంచుమించు ఐదు వందల ఇరవై ఏజెంట్ మెంబర్స్ ఉన్నారు. కానీ ఐదు వందల మెంబర్స్లో మనం ఎవరు పిల్లలు ఇన్వైట్ చేయలేదు. ఓన్లీ మన కమిటీ వాళ్ళు మాత్రమే అనుకున్నాం కాబట్టి కమిటీ కాడికి వచ్చినాం. అయితే ఈ మన ఐదు వందల ఫోను మిగతా నియోజకవర్గాలు కూడా మొత్తం టోటల్ నారాయణపేట కానీ ఏది మక్తల్ కానీ అక్కడ కూడా ఏజెంట్లు చాలా మంది ఉన్నారు. అందరు కలిస్తే కూడా ఇంచుమించు టోటల్గా ఇరవై ముప్పై వేల మంది మన ఏజెంట్లు జమ అవుతారు. ఏది మన ఇక్కడ తెలంగాణ రాష్ట్ర కాడికి పోల్చుకుంటే ముప్పై నాలుగు వేల మంది ఉంటారు. ఆ ముప్పై నాలుగు వేల మందికి ఒక సోర్సెస్ కావాలనుకున్నట్టయితే మనం ఏం చేయాలంటే ఈ యొక్క ఎల్ఆర్ఎస్ ఏది విధంగా సరే ఆపడానికి మనం చాలా ప్రయత్నం చేస్తేనే కానీ రేపటి నాటికి మనకు భవిష్యత్తు ఉండదు. ఇంతవరకే లేదు. ఇంతకుముందు వచ్చి రెండు వందలు మూడు వందల రూపాయలు స్కీమ్ పెట్టింది. అప్పుడు మేము చేసిన వెంచర్ అలాంటి ప్లాట్ వచ్చేసి మేము ముప్పై పది లక్షలు పదిహేను లక్షల రూపాయలు ప్లాట్ అయింది. అది ఈ రోజు వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే సరే కస్టమర్లు అమ్ముకుందాము చేద్దాం, పిల్లల పెళ్లి చేద్దాం, వాళ్ళకి కానీ పెళ్లి చేద్దాం, ఏ రోజు చేద్దాం ఇది ఆలోచన పోయే వరకల్లా ఈ రోజు ఎల్ఆర్ఎస్ అది అని చెప్పి మన ఏది లేఅవుట్ కూడా మొత్తం టోటల్ ఆపడం జరిగింది. ఏది రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేను తర్వాత ఇది వచ్చి ఆపింది. ఇంచుమించు నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జనాలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందితో పాటు మనం కూడా ఇప్పుడు ఇబ్బంది పడ్డాం. ఈ రోజు వచ్చేసి రేటు ఈ ఎల్ఆర్ఎస్ ఉండడం వల్ల.